మహాభారతం - నలభై ఏడు. ద్రౌపదిని హెచ్చరించిన కీచకుడు. మాలిని పేరుతో సైరంధ్రిగా ఉన్న ద్రౌపదిని చూసిన దగ్గర నుంచి కీచకుడికి నిద్రపట్టదు. కళ్ళు తెరిచినా మూసినా ఆమెనే కనిపిస్తూ ఉంటుంది. అంతఃపురంలోనే ఆమెను పెట్టుకుని ఆమెను కలుసుకోలేక ఇబ్బంది పడటమేమిటని అసహనానికి లోనవుతాడు. ఆమెను గురించి ఆలోచిస్తూ ఆమెనే తలచుకుంటూ రోజులు భారంగా గడపడం సరైన పని కాదని అనుకుంటాడు. ఇక సాధ్యమైనంత త్వరగా ఆమెను కలుసుకోవాలి, ఏకాంతంగా కలుసుకుని తన మనసులోని మాటను చెప్పాలని భావిస్తాడు. ఎలాంటి ఆధారం లేకుండా ఉండటం వలన తనని కాదనే అవకాశాలు తక్కువేనని ఆశిస్తాడు. ఆమెను తన దానిని చేసుకుని తీరాలని నిర్ణయించుకుంటాడు. కీచకుడు ఎదురుచూస్తున్న సమయం రానే వస్తుంది. మహారాణి అలంకారానికి కావలసిన వస్తు సామాగ్రిని మాలిని సిద్ధం చేసుకుంటూ ఉండగా కీచకుడు అక్కడికి వస్తాడు. మాలిని సౌందర్యాన్ని గురించి పలు విధాలుగా ప్రశంసిస్తాడు. అంతటి సౌందర్య రాశి దాసీగా ఉండటం తనకి నచ్చలేదని అంటాడు. ఆమెను చూసిన మొదటి చూపులోనే మనసు పారేసుకున్నానని, ఆమెకి దూరంగా ఉండలేకపోతున్నానని చెబుతాడు. ఆమె అంగీకరిస్తే తన దానిగా చేసుకోవడానికి తాను సిద్ధంగా ఉన్నాననే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. దాసీగా పడుతున్న కష్టాల నుంచి విముక్తి లభిస్తుందని, ఆమెను రాణిని చేస్తానని అంటాడు. తన భర్తలు గంధర్వులని, కొన్ని కారణాల వలన వాళ్లకి దూరంగా ఉండవలసి వచ్చిందని మాలిని చెబుతుంది. వివాహితనైన తనపై మనసు పడటం సరైన పని కాదని అంటుంది. రాజులు తన వంటి స్త్రీలకు రక్షణ ఇవ్వాలిగాని తమలాంటి వారిని చేపట్టాలని చూడకూడదని చెబుతుంది. పరస్త్రీల పట్ల వ్యామోహం తగదని అంటుంది. ఆ మాటలను కీచకుడు పట్టించుకోడు. పౌరుష ప్రతాపాలలో తనకి సాటిలేదని, సిరిసంపదలకు కొదవలేదని అంటాడు. తానుగా వచ్చి అడగడం వలన చులకనగా చూడవద్దని చెబుతాడు. ఆమె ఒప్పుకుంటే అందమైన జీవితం సొంతమవుతుందని ఆశ చూపుతాడు. ఎంతగా అభ్యర్థించినా మాలిని వినకపోవడంతో కీచకుడు ఆగ్రహావేశాలకు లోనవుతాడు. తనని కాదని అంతఃపురంలో కొనసాగడం అసాధ్యమనే విషయాన్ని ఆమెకు చెబుతాడు. తన మనసును అర్థం చేసుకోకుండా తిరస్కరించడం వలన ఆమె తీవ్రమైన పరిణామాలను ఎదుర్కోవలసి వస్తుందని హెచ్చరిస్తాడు. తన సొంతమయ్యేదాకా ఆమెను వదిలిపెట్టనని తేల్చి చెబుతాడు. అయినా మాలిని మనసు మారకపోవడంతో తన సోదరి సుధేష్ణాదేవి అండదండలు చూసుకునే మాలిని అలా మాట్లాడుతుందని భావిస్తాడు. ఈ విషయాన్ని అటునుంచి నరుక్కురావాలని నిర్ణయించుకుంటాడు.